ప్రభు మీతో ఉండునుగాక. పునీత యోహాను గారు రాసిన సువిశేషములోని భాగము, అధ్యాయము పది, దివ్యవచనములు ముప్పై ఒకటి నుంచి నలభై రెండు వరకు. యోహాను శుభవార్త పదవ అధ్యాయము దివ్యవచనములు ముప్పై ఒకటి నుంచి నలభై రెండు వరకు. యూదులు మరల ఆయనను రాళ్లతో కొట్టుటకు రాళ్లను తీసుకొనిరి. యేసు వారిని, తండ్రి యొద్ద నుండి మీకు అనేక సత్కార్యములు చూపితి చూపితిని, వానిలో దేని కారణమున నన్ను రాళ్లతో కొట్టుచున్నారు అని అడిగాను. అందుకు యూదులు, నీవు మనుష్యుడవై ఉండి దేవుడనని అనుచున్నావు, కావున దేవదూషణము చేసినందులకు నిన్ను రాళ్లతో కొట్టుచున్నామని సత్కార్యములు చేసినందుకు కాదు అని అనిరి. అందుకు యేసు వారితో ఇట్లనెను, మీరు దైవములన్నీ నేను చెప్పితిని అని మీ ధర్మశాస్త్రములో రాయబడి ఉండడలేదా? దేవుని వాక్కు ఎవరి వద్దకు వచ్చునో వారే దైవములను చెప్పిన లేఖనము నిరర్ధకము కానేరదు కదా. అట్లయినా తండ్రి నన్ను ప్రతిష్ఠ చేసి ఈ లోకమునకు పంపెను. అట్టి నేను దేవుని కుమారుడనని చెప్పినందున దేవదూషణము పలుకుచున్నానని నిందారోపణ చేయుచున్నారా? నేను తండ్రి పనులను చేయ చేయని ఎడల మీరు నన్ను నమ్మవద్దు. కానీ నేను వానిని నెరవేర్చుచున్న ఎడల మీరు నన్ను నమ్మకపోయినను నా క్రియలనైనను నమ్ముడు. తండ్రి నా యందును నేను తండ్రి యందును ఉన్నామని మీరు గ్రహింతురు. వారు మరలా యేసును పట్టుకొనుటకు ప్రయత్నించిరి, కానీ ఆయన వారి చేతులలో పడక తప్పించుకొని పోయెను. యోహాను మొదట బప్తిసమును ఇచ్చిన యొర్దాను అవల తీరమునకు యేసు మరలా వెళ్ళి అచటనే ఉండెను. అనేకులు ఆయన యొద్దకు వచ్చిరి. యోహాను అద్భుత చిహ్నములను ఏమీయూ చేయలేదు, కానీ ఈ మనుష్యుని గురించి అతడు చెప్పినది అంతయు యథార్థము అని వారు పలికిరి. అక్కడ అనేకులు ఆయనను విశ్వసించిరి. ఇది క్రీస్తు సువిశేషము. యేసువా వందనం, యేసువా స్తోత్రం, తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, ఆత్మదేవా వందనం, ఆత్మదేవా స్తోత్రం, త్రియేక దేవా వందనం, త్రియేక దేవా స్తోత్రం, Praise the Lord, praise the Lord, praise the Lord.
యేసువా స్తోత్రం. తండ్రి వందనం, తండ్రి స్తోత్రం. ఆత్మదేవా వందనం, ఆత్మదేవా స్తోత్రం. త్రియేక దేవా వందనం, త్రియేక దేవా స్తోత్రం. Praise the Lord, praise the Lord, praise the Lord.
ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మీ అందరిని చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఇన్నాళ్ళు నాలుగు గోడల మధ్య చర్చిలో కూర్చున్న తలకి ఓన్లీ చర్చిలో కూర్చున్న వాళ్ళు మాత్రమే కనిపించేవాళ్ళు. ఇప్పుడైతే అందరూ కూడా చాలా క్లియర్గా కనిపిస్తున్నారు. చాలా మీ యొక్క మీ యొక్క ఫేసెస్ కూడా ఎంతో ఏమంటారు ఆకర్షణీయంగా ఉన్నవి. దేవుని యొక్క వెలుగు మీ పైన ఉన్నది. చూస్తూ ఉంటుంటే అట్లాగే కనిపిస్తుంది. ఫాదర్ గారు కూడా ఇంకొక వారమే ఉందనేటువంటి సంతోషం మీలో ఉందంట. చాలా సంతోషం, అది కూడా okay. Praise the Lord, praise the Lord. ప్రియ సహోదరి సహోదరులారా, విశ్వాసంతో నమ్మకంతో మన యొక్క మనందరికీ తెలిసిన పాట, నీవు నా తోడు ఉన్నావయ్యా నాకు
భయమేలా నా యేసయ్యా.
అందరం కూడా పాడాలి, అందరం కూడా.
నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా యేసయ్యా. నాకు దిగులేలా, నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు భయమేలా, నీవు నా తోడే ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. నీవు నా తోడే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా యేసయ్యా. కష్టములో నష్టములో నా తోడున్నావు, వేదనలో ఆవేదనలో నా చెంతనున్నావు. కష్టములో నష్టములో నా తోడున్నావు, వేదనలో ఆవేదనలో నా చెంతనున్నావు. అడిగిన వానికి ఇచ్చేవాడు, వెతికిన వానికి దొరికేవాడు, అడిగిన వానికి ఇచ్చేవాడు, వెతికిన వానికి దొరికేవాడు, తట్టిన వానికి తలుపులు తెరిచే దేవుడు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడు. దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. నీవు నాతోనే ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా యేసయ్యా.
Praise the Lord, Praise the Lord, Praise the Lord, Praise the Lord.
Praise the Lord. Praise the Lord. Praise the Lord. Praise the Lord.
ప్రియ సహోదరి సహోదరులారా, ఇర్మియా ప్రవక్త మనందరిని కూడా ఒకసారి ధ్యానించాలనేసి మనం పిలుస్తున్నారు. ఇర్మియా రాసిన గ్రంథము ఇరవై అధ్యాయము పదకొండవ వచనం ఒకసారి చదువుకుందాం. కానీ ప్రభువు బలాఢ్యుడవు వీరుడవైన నీవు నా పక్షముననున్నావు, నన్ను హింసించువారు ఓడిపోయి పడిపోవుదురు, విజయము సాధించలేక శాశ్వత అవమానమును తెచ్చుకొందురు. Praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
ప్రియ సహోదరి సహోదరులారా, ఇర్మియా ప్రవక్త గురించి ఆయనను నాశనం చేయాలని, ఆయనను శిక్షించాలని, ఆయనను పడగొట్టాలనేటువంటి దుండగులు ఆలోచనలు ఇర్మియా ప్రవక్త విని వారందరితో అంటున్నాడు, ఇదిగో వినండి, ప్రభు బలాఢ్యుడైన దేవుడు ఇదిగో నా పక్షాన ఉన్నాడు, కాబట్టి మీరు ఎన్ని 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 చేసినా కూడా విజయం నాదే, కాబట్టి మీరు తప్పుకోండి అనేసి వాళ్లకు వెలుగెత్తి చెప్తున్నాడు. Praise the lord. ప్రియ సహోదరి సహోదరులారా, మన అనుదిన జీవితంలో మన ధైర్యం, మన బలం, మన ఆశయం, మన ఆశ్రయ దుర్గం ఎవరు? ఎవరు? Praise the lord.
Praise the Lord.
ఏసన్న వాళ్ళ చేతులు ఎత్తండి. Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord. Praise the Lord.
నా ధైర్యం నా యొక్క డబ్బు కాదా? నా బలం నా యొక్క ఆస్తి కాదా? నా యొక్క ఆశ్రయదుర్గం నేను కట్టుకున్నటువంటి మేడలు. Praise the lord కాదా?
Praise the Lord.
వెరీ గుడ్, చాలా సంతోషం. అయితే చాలా సంతోషం ప్రియ సహోదరి సహోదరులారా. ఇవన్నీ కూడా ఇదిగో చాలామంది మనము నాకు డబ్బు ఉంది చాలు, అదే నా ధైర్యం, డబ్బు ఉంది అదే నా ధైర్యం, నా తో నా తోబుట్టువులు నా యొక్క అన్నలు అందరూ కూడా నా చో నాతో ఉన్నారు, అదే నా ధైర్యం. మా నాన్న నాకు ఒక నాలుగైదు సెంట్లు పక్కన పెట్టేశాడు నా కోసం, అదే నా ధైర్యం అని మనమందరం కూడా అనుకుంటాము చాలాసార్లు. కానీ ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రము దేవుడే నా ధైర్యం అనేసి చాలా గట్టిగా చెప్పుకుంటాము. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, ఇర్మియా ప్రవక్తతో కలిసి నేను నా కష్టాలు వచ్చినా, నాకు బాధలు వచ్చినా, ఎన్ని వచ్చినా కూడా బలాఢ్యుడైనటువంటి దేవుడు నా పక్షమున ఉన్నాడు అనేటువంటి ఆ ప్రగాఢమైనటువంటి విశ్వాసం మనలో ఉంటే తప్పకుండా ప్రియ సహోదరి సహోదరులారా, నీ విశ్వాసాన్ని దేవుడు బలపరుస్తాడు. నీ విశ్వాసాన్ని దేవుడు బలపరుస్తాడు. కాబట్టి ఈనాడు మనము ప్రత్యేకంగా ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నువ్వు అందరికంటే శక్తిమంతుడవు, అందరికంటే గొప్ప నాయకుడవు, అందరికంటే సత్యవంతుడవు, అందరినీ కూడా సమానంగా ప్రేమించేటువంటి వాడవు. కనుక నీవు నాతో ఉంటే నాకు ఏ భయం లేదు, ఏ భయం లేదు. గాఢాంధకారపు లోయలలో నేను ప్రయాణించినప్పటికీ కూడా నీవు నా తోడు ఉన్నావు అనేటువంటి ఆ గట్టి నమ్మకం మనకుంటే చాలు. ప్రియ సహోదరి సహోదరులారా, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా దేవుడు మనల్ని నడిపిస్తారు. మనం క్రింద పడిపోయినప్పటికీ కూడా దేవుడు మన తోడుగా ఉండి మనలను పైకి లేపి ముందుండి మనల్ని నడిపిస్తారు. కాబట్టి ఆయన పైన అటువంటి నమ్మకం ఉన్నదా? నువ్వు చెప్పగలుగుతావా, నేను కష్టాలు ఉన్నప్పటికీ కూడా, సమస్యలు ఉన్నప్పటికీ కూడా, అనారోగ్యంలో ఉన్నప్పటికీ కూడా బలాఢ్యుడైనటువంటి దేవుడు నా పక్షమున ఉన్నాడు అనేటువంటి ఆ విశ్వాసం నీలో ఉన్నదా? ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఇజ్రాయేలీలను ఇజ్రాయేలీలను పడగొట్టడానికి ఇజ్రాయేలీలను పడగొట్టడానికి తొమ్మిది అడుగుల బలాఢ్యుడైనటువంటి గొప్ప మనిషి ఎవరు తెలుసా? గొలియాతు. Very good. గొలియాతు ఛాలెంజ్ చేస్తున్నాడు, ఛాలెంజ్ చేస్తున్నాడు, రండి నా యొక్క రాజ్యాన్ని, ఈ యొక్క ఫిలిష్తీయులను జయించేటువంటి శక్తి మీలో ఉన్నదా అని ఇజ్రాయేలు ఇజ్రాయేలుల పైన సవాలు విసురుతున్నాడు, సవాలు విసురుతున్నాడు. ఆయన గురించి చాలా చక్కగా చెప్తున్నారు. చదువుకుందాం. ఒకటవ సమూయేలు పదిహేడవ అధ్యాయము నలభై ఐదవ వచనంలో దావీదు నాలుగో వచనం చదువమ్మా. నాలుగు నాలుగు గొలియాతు అని వీరుడు ముందుకు వచ్చాడు. అతడు ఆ తొమ్మిది అడుగుల ఎత్తు, గొలియాతు తలపై కంచు శిరస్త్రాణము, రొమ్ము కంచు పొలుసుల కవచము ఉండెను. ఆ కవచము ఐదు వేల తులాలు ఉండెను. కాళ్లకు పదత్రాణములు, భుజమునపై కంచుతో చేసిన ఈటెలు ధరించెను. అతని బల్లెపై కర్ర. Praise the Lord. చూడండి ప్రియ సహోదరి సహోదరులారా, ఇజ్రాయేలీలను ఎదిరించడానికి, ఇజ్రాయేలీలను పడగొట్టడానికి, ఇజ్రాయేలీలను ఓడించడానికి గొలియాతు, తొమ్మిది అడుగుల గొలియాతు. ఎప్పుడైనా చూసారా ఈ మనిషిని? తొమ్మిది అడుగుల వ్యక్తిని ఎప్పుడైనా చూసారా? మనం నేను ఎప్పుడే కూడా టీవీలో చూస్తామే, ఎవడో ఉన్నాడంట తొమ్మిది అడుగులు, గిన్నీస్ రికార్డు అంట వాడు. వాడికంటే ఇంకా చిన్న అమ్మాయి ఒక అమ్మాయి ఉందంట, ఆమె కూడా గిన్నీస్ రికార్డే. అలాంటి ఎత్తైనటువంటి ఆ యొక్క గొలియాతు సవాలు విసురుతున్నాడు. గొలియాతులాగే ప్రియ సహోదరి సహోదరులారా, ఇప్పుడు మన మధ్యలో ఉన్నటువంటి యొక్క సాతానుడు మన మనకు సవాలు విసురుతున్నాడు.
సవాలు విసురుతున్నాడు. ఏ విధంగా వస్తున్నాడు ఈ సాతానుడు? ఆకర్షణీయంగా వస్తున్నాడు, ఈ లోక సంబంధాల విషయాలతో వస్తున్నాడు. ఇదిగో మనల్ని ఆనందపరిచే విధంగా గొలియాతు లాంటి సాతానుడు ఇప్పుడు వస్తున్నాడు. మరి వాడి ముందు ఉండి వాడి ముందు ఉండి బలాఢ్యుడైనటువంటి దేవుడు నా చెంత ఉన్నాడు అనేటువంటి ఆ విశ్వాసం నీలో ఉన్నదా? ప్రియ సహోదరి సహోదరులారా, చదువుకుందాం. పదిహేడు, ఇప్పుడు నలభై చదువమ్మా. దావీదు, నీవు కత్తి ఈటె నా మీదకి వచ్చితివి, కానీ నేను సైన్యములకు అధిపతి అగు యావే పేరున నేడు నీవు నిందించిన ఇజ్రాయేలీలు సైన్యమును దేవుని పేర నీ మీదకి వచ్చి తిని. చాలు. Praise the Lord, praise the Lord.
Praise the Lord.
చూడండి, దావీదు మహారాజు తొమ్మిది అడుగులున్నటువంటి యొక్క గొలియాతు ముందు ఉండగా ఆయన తీసుకెళ్ళింది కొన్ని గులకరాళ్ళు, ఒడిసే కర్ర అంతే. ఈయన ఎంత ఎత్తున్నాడు? మహా అయితే ఒక ఐదు అడుగులు అంతే. అటువంటి వ్యక్తి ఈ గొలియాతు ముందు నుంచంగా గొలియాతు ఏమంటున్నాడు దావీతో? ఏమయ్యా, నువ్వు నన్ను ఏదో కుర్ర కుక్కను కొడతానికి వచ్చినావా అనేసి అన్నాడు అనమాట. కుక్కను కొట్టడానికి వచ్చినావా ఏంటి అనేసి గొలియా గొలియాతు దావీదుని భయపెట్టిస్తున్నాడు. కానీ దావీదు మాత్రం అంటున్నాడు, ఇదిగో సైన్యములకు అధిపతి అయిన దేవు యావే దేవుడు నాతో ఉన్నాడు. ఈనాడు నీ యొక్క తలను నా యొక్క చేతికిస్తున్నాడు. ఈరోజు నేను నిన్ను జయించబోతున్నాననేసి సవాలు విసురుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, అటువంటి ధైర్యం, అటువంటి బలం, అటువంటి శక్తి నీలో ఉన్నదా? దావీదు మహారాజు ఆ గొలియాతును జయించిన విధానాన్ని బట్టి నీ యొక్క అనుదిన జీవితంలో వచ్చేటువంటి కష్టాలు, బాధలు, సమస్యలు, అనారోగ్యాలు అనేకమైనటువంటి వాటిని ఎదిరించుకునేటువంటి ఆ శక్తి దేవుడు నాకు ఇస్తాడనేటువంటి నమ్మకం నీలో ఉన్నదా? ఈరోజు మనము ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఒకవేళ నాకు లేదు అంటే మనము దేవుణ్ణి ధిక్కరించినట్లే. నాకు అన్నీ కూడా సమకూర్చేది నా నేను సంపాదించుకున్నటువంటి డబ్బులు, నా యొక్క క్వాలిఫికేషన్స్, నా యొక్క ఎడ్యుకేషన్ అనుకుంటే చాలా చాలా తప్పే. పౌలు గారు అంటున్నారు, నేను సంపాదించినటువంటి ఈ జ్ఞానమంతా కూడా ఏమంటున్నాడు, క్రీస్తు ప్రభు గురించి తెలుసుకునేటువంటి జ్ఞానము కంటే ఇవన్నీ కూడా చెత్తగా భావిస్తున్నాను అనేసి అంటున్నాడు.
కనుక ఈరోజు మనం ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఎన్నో సంవత్సరాల నుంచి దేవుణ్ణి అనుసరిస్తున్నాము, విశ్వసిస్తున్నాము, ఆయన వెంబడి నడుస్తున్నాము. మరి మనకు కష్టాలు వచ్చినప్పుడు మాత్రము ఆయనను ప్రక్కన పెట్టేస్తున్నాము. ఏదైనా అవసరాలు కావాలన్నప్పుడు మాత్రమే ఆయన ఆయన దగ్గరకు వచ్చి మోకరించి ప్రార్థన చేస్తున్నాం. కానీ సంతోష సమయంలో మాత్రము ప్రక్కన పెట్టేస్తున్నాం. కాబట్టి ఈనాడు మనము దావీదు మహారాజులాగా, ఇర్మియా ప్రవక్తలాగా సైన్యములకు అధిపతినైన దేవుణ్ణి నేను విశ్వసిస్తున్నాను, ఆయన తోడుగా ఉన్నాడు అనే నమ్మకం నీలో ఉందా? ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుంటూ దేవుణ్ణి ఆరా దేవుణ్ణి దేవుడి పైన మన యొక్క నమ్మకాన్ని, విశ్వాసాన్ని వ్యక్తపరుచుకుందాం ప్రియ సహోదరి సహోదరులారా. అదేవిధంగా రాజుల గ్రంథము ఒకటో అధ్యాయం ఒకటో ఒకటో రాజుల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయం ఇరవై వచనం ఒకసారి చదువుకుందాం. అహాబు ఇజ్రాయేలీలు అందరినీ ఆ కార్మేలు కొండ మీద ప్రోగు చేసెను. అప్పుడు ఏలియా ముందుకు వచ్చి, ఎన్నాళ్ళని మీరు ఇద్దరు దైవములను పూజింతురు? ప్రభు దేవుడేనని ప్రభుని పూజింపుడు, బాలు దేవుడనని ఆ పలికెను. కానీ ప్రజలొక్క పలుకునైనా పలకరేరి. ఏలియా మరలా, ప్రభు ప్రవక్తలలో మిగిలి ఉన్న వాడను నేనొక్కడినే, కానీ బాలు ప్రవక్తలు నాలుగు వందల యాభై మంది ఉన్నారు. Praise the Lord, praise the Lord. Priya సహోదరి సహోదరులారా, ఇక్కడ కూడా కార్మేలు కొండపైన ఆహాబుతో ఇదిగో ఈ యొక్క ఏలియా ప్రవక్త కూడా సవాల్ విసురుతున్నాడు.
Praise the Lord.
మీరందరూ కూడా నాలుగు వందల యాభై మంది ప్రవక్తలు ఉన్నారు. ఇదిగో మీ దేవుణ్ణి విశ్వసించేటువంటి వాళ్ళందరూ నాలుగు వందల యాభై మంది ఉన్నారు. కానీ ప్రవక్తలందరిలో మిగిలినది నేనొక్కడనే. దేవుణ్ణి విశ్వసించే ప్రవక్తల్లో మిగిలింది నేనొక్కడనే. కాబట్టి మీ దేవుడు గొప్ప, ఇదిగో నేను విశ్వసిస్తున్నటువంటి నిత్యుడైనటువంటి ఆ యావే దేవుడు గొప్ప అని ఆ యొక్క అక్కడున్నటువంటి బాలు ప్రవక్తలకు సవాలు విసురుతున్నాడు. Praise the Lord, praise the Lord. Priya సహోదరి సహోదరులారా, ఆ యొక్క అద్భుతాన్ని మీరు ఇంటికి వెళ్ళి చదువుకోవచ్చు తర్వాత.
Praise the Lord.
ఆ యొక్క అద్భుతం చాలా చాలా గొప్పది. ఏలియా ప్రవక్త అంటున్నాడు, ఇదిగో నీ యొక్క దే మీ యొక్క దేవుడు నిజమైనటువంటి దేవుడు అయితే ఇదిగో ఈ యొక్క మాంసపు ముద్దలను అగ్నితో కాల్చివేయండి.
అగ్నితో కాల్చివేయలాగా మీరు ప్రార్థన చేసుకోండి అని వారితో సవాలు విసురుతున్నాడు. వారు ప్రార్థన చేశారు, వారు రక్తాన్ని చిందిస్తున్నారు, కోసుకుంటున్నారు, కానీ వాళ్ళ దేవుడు వాళ్లకు అద్భుతాన్ని చూపించలేదు. ఎప్పుడైతే ఏలియా ప్రవక్త చేతులను పైకెత్తి ఆకాశంపై వైపు తిరిగి ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా నీ అగ్నిని ఇదిగో ఈ యొక్క మాంసపు ముద్దలను దహించి వేసి మా విశ్వాసాలను బలపరచండి అని చెప్పినప్పుడు ప్రియ సహోదరి సహోదరులారా, అద్భుతాన్ని చూసి అక్కడ వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారు. దేవుడు నా నేను నమ్ముకున్నటువంటి దేవుడు గొప్ప దేవుడు, నేను నమ్ముకున్నటువంటి దేవుడు నేను ప్రార్థన చేయగా ఇదిగో ఈ యొక్క గొప్ప అద్భుతాన్ని చేశాడని ఏలియా ప్రవక్త ద్వారా ఈనాడు మనం తెలుసుకుంటున్నాం. కనుక నువ్వు నమ్మినటువంటి దేవుడు, నువ్వు విశ్వసించినటువంటి దేవుడు నిజంగా బలమైనటువంటి వాడా? నువ్వు ప్రార్థన చేయగా నిన్న ఈ యొక్క ప్రార్థన ఆలకించేటువంటి దేవుడా? ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఆత్మ పరిశీలన చేసుకుని ప్రియ సహోదరి సహోదరులారా, అదేవిధంగా అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయం ఆరో వచనంలో ఒకసారి మనం చదువుకుందాం. అప్పుడు పేతురు, నా దగ్గర వెండి బంగారము ఏమీ లేదు, నాకు ఉన్నదానిని నీకు ఇచ్చేదను, నజరేయుడగు యేసుక్రీస్తు పేరిట నీవు నడువుము. Praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
ప్రియ సహోదరి సహోదరులారా, పేతురు ఆ యొక్క దేవాలయం ముందు నడుచుకొని పోతుండగా అక్కడ అడుక్కున్నటువంటి వాడు అడుగుతున్నాడు, అయ్యా నాకు ఏదైనా ఇవ్వు అనేసి. కానీ వాడు కుంటివాడు. ఆ పేతురు ఆయనను చూసి అంటున్నాడు, అయ్యా నా దగ్గర నీకు ఇవ్వడానికి బంగారం కానీ వెండి కానీ ఏమీ లేదు, కానీ నాకు నా దగ్గర దానికంటే అత్యంతమైనటువంటి విలువైనది ఒకటి ఉంది. అది ఏంటిదంటే నజరేయుడైన యేసు క్రీస్తు. Praise the Lord, praise the Lord.
Praise the Lord.
నజరేయుడైన యేసు క్రీస్తు నాతో ఉన్నాడు. ఆయన నాకిచ్చినటువంటి అధికారాన్ని బట్టి, ఆయన నాకిచ్చినటువంటి ఆత్మను బట్టి, ఆయన నాకిచ్చినటువంటి ఆ యొక్క ఆత్మ అభిషేకాన్ని బట్టి ఈనాడు నువ్వు ఇదిగో లేచి నడువు అనేసి అంటున్నాడు. Praise the Lord. ఆ అద్భుతం చాలా చాలా గొప్పది. ఆ యొక్క అడుక్కునేటువంటి ఆ యొక్క వ్యక్తి కుంటివాడు లేచి నడవటం ప్రియ సహోదరి సహోదరులారా విశ్వాసానికి చాలా చాలా చిహ్నంగా చూపిస్తున్నాడు. Praise the Lord, హల్లెలూయా. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, నువ్వు నమ్మినటువంటి దేవుడు, నువ్వు విశ్వసించేటువంటి దేవుడు నీకు ధైర్యాన్ని ఇస్తున్నాడా? లేదు, నాకు ఆయన నాకేమి ఇవ్వట్లేదు కాబట్టి నేను అనేకమైనటువంటి దేవుళ్ళ దగ్గరికి వెళ్ళి నేను పూజిస్తున్నాననేసి అంటున్నావా? అయితే నీకు ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్లేస్ కాదు. Praise the Lord, praise the Lord. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు మనం అందరము కూడా ధ్యానం చేసుకుంటున్నాం. దేవుడు నా పక్షమున ఉన్నాడు.
దేవుడు నా పక్షమునున్నాడు, ఆయన అధిపతి, అందరికంటే అధిపతి, చాలా బలాఢ్యుడు, సైన్యములకు అధిపతి అయిన దేవుడిని దేవుడిని నేను నమ్ముకొని ఉన్నాను. ఆ దేవుడు నా విశ్వాసాన్ని బలపరుస్తాడని మనమందరము కూడా మన యొక్క విశ్వాసాన్ని వ్యక్తపరచుకోవాలి. అదేవిధంగా పౌలు కొలస్సీలకు రాసిన లేఖ ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం ఒకసారి చదువుకుందాం. పౌలు కొలస్సీలకు రాసిన ఒకటో లేఖ ఇరవై ఒకటో ఒకప్పుడు మీరు దేవునికి చాలా దూరంగా ఉన్నారు, మీ దుష్ట కార్యముల వలన దురాలోచనల ద్వారా ఆయనకు విరోధులైరి. కానీ ఇప్పుడు తన కుమారుణ్ణి దేవుడు మిమ్మలను సమక్షములో పవిత్రులుగా, నిర్దోషులుగా, నిరపరాధులుగా చేయుటకు సమాధానపరుచుకొనేను. Praise the Lord, praise the Lord.
Praise the Lord.
Priya సహోదరి సహోదరులారా, చూడండి ఎంత గొప్పగా పౌలు కొలస్సీలకు చెప్పినటువంటి వాక్యాలు ఈరోజు మనం చదువుకున్నాం.
Praise the Lord.
ఒకప్పుడు మనము ఒకప్పుడు మనము దేవునికి చాలా దూరంగా ఉన్నాం. దేవుడు అంటే మనకు తెలియదు, క్రీస్తు ప్రభు అంటే తెలియదు. ఎందుకు మనం దేవుని దూరంగా ఉన్నాము? ఏమంటున్నారు పౌలు గారు? ఎందుకు దూరంగా ఉన్నాం? మన యొక్క దురాలోచనల ద్వారా, మన యొక్క మన యొక్క చెడు ఆలోచనల ద్వారా, మన యొక్క అవిశ్వాసము ద్వారా, మన పాపముల ద్వారా దేవునికి మనము దూరంగా ఉన్నాము. కానీ దేవుడు మనలందరినీ కూడా ప్రేమిస్తున్నాడు. దేవుడు మనందరినీ కూడా ఇష్టపడుతున్నాడు. మనందరము కూడా పాపం వల్ల నాశనం కాకూడదనేటువంటి ఆ యొక్క తలంపుతో తన ఏకైక కుమారుణ్ణి పంపించి మనలందరినీ కూడా ఆయన బిడ్డలుగా మారుస్తున్నాడు. ఎంత గొప్ప ఆశీర్వాదం. Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
కనుక ప్రియ సహోదరి సహోదరులారా, మనం గమనించాల్సినటువంటి విషయము, ప్రభువా నా పాపాల కోసము నువ్వు మరణము మరణించావు, పాపినైన నన్ను నీ రక్తముతో వెల వెల వెలనిచ్చి నన్ను కొనుక్కున్నావు. కనుక ప్రభువా, ఇక నుంచి నేను పాపములో పడకుండా నీ చెంతే నేను ఉండ భాగ్యాన్ని నాకు దయచేయండి. నువ్వు నాతో ఉంటావని, నేను కష్టాలు వచ్చినా నాకు ఎన్ని వచ్చినా కూడా నువ్వు నాతో ఉండి నన్ను పైకి లేపుతావనేటువంటి ఆ నమ్మకం నాలో ఉన్నది. కనుక నాకు తోడుగా ఉండి నన్ను నడిపించండి అని ఆ దేవుని దగ్గర మనం ప్రాధేయపడాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఏ విధంగా అయితే ఏ విధంగా అయితే దావీదు మహారాజు ఆ గొలియాతు ముందుకు వచ్చి సైన్యములకు అధిపతి అయిన దేవు యావే దేవుడు నాతో ఉన్నాడు. యిర్మీయా ప్రవక్త వారు తన గురించి చెడుగా మాట్లాడుతున్న వాళ్ళతో అంటున్నాడు, బలాఢ్యుడైనటువంటి యావే దేవుడు నా పక్షమున ఉన్నాడు.
అదేవిధంగా ఆ యొక్క కార్మేల్ కొండపైన ఏలియా ప్రవక్త ఏ విధంగా అయితే నా దేవుడు నేను ప్రార్థన చేయగా నా ప్రార్థన ఆలకిస్తాడు, ఆయన సజీవుడైన దేవుడు అని ఏ విధంగా అయితే మనకు తెలి తెలియపరుస్తున్నారు. అదిగో ఆ యొక్క యెరూషలేము దేవాలయము దగ్గర కుంటివాడి దగ్గరికి వెళ్ళి పేతురు గారు అంటున్నారు, నా దగ్గర బంగారము వెండి ఏమీ లేదు, కానీ నా దగ్గర ఒక మహత్తరమైనటువంటి శక్తి ఉన్నది, అదే నజరేతుడైన యేసుక్రీస్తు, ఆయన నామమున నువ్వు నడువు అని ఆయనకు అద్భుత రీతిగా ఆ యొక్క స్వస్థతను ఇచ్చినటువంటి దేవుడు. ఇదిగో ఒకప్పుడు మనము మన దుష్కార్యముల చేత, చెడు పనుల చేత, పాపము చేత దూరముగా ఉన్నాము. కానీ దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి తన ఏకైక కుమారుణ్ణి తన ఈ లోకానికి పంపించి తన రక్తము ద్వారా మనలను వెల ఇచ్చి కొనుక్కున్నటువంటి దేవుడు మనం విశ్వసిస్తున్నాము. కనుక ఈనాడు మనమందరము కూడా ఆ విశ్వాసంతో, నమ్మకముతో, దేవుడు నాతో ఉన్నాడు, నేను గాఢాంధకారములో పయనించినప్పటికి కూడా, అనేకమైనటువంటి సమస్యలతో ఇరుక్కున్నప్పటికి కూడా దేవుడు నాతో ఉన్నాడు, నా పక్షమున ఉన్నాడు అనేటువంటి ప్రగాఢమైన విశ్వాసం నీలో ఉంటే ప్రియ సహోదరి సహోదరులారా, తప్పకుండా నీ జీవితాన్ని దేవుడు ఎల్లవేళలా కాచి కాపాడుతాడు. ఈ యొక్క విషయాన్ని తెలుసుకొని మనమందరము కూడా దేవుని దగ్గర ప్రాధేయపడదాం. దేవుడు మనలందరినీ దీవించునుగాక.
ఆమేన్.
ఏ.